ఇప్పటికే పలుమార్లు వాయిదా పడ్డ RRR cinema ఎట్టకేలకు మార్చి 25న ప్రపంచవ్యాప్తంగా థియేటర్స్ లో విడుదలకు సిద్దమవుతోంది. బాహుబలి తర్వాత ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వం వహించిన సినిమాగా మరియు మొట్టమొదటిసారిగా ram charan మరియు ఎన్టీఆర్ వంటి స్టార్ హీరోలు కలిసి నటిస్తున్న ఈ మల్టీ స్టారర్ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక ఈ సినిమా బాహుబలి రికార్డుల్ని తిరగరాస్తుంది అని అభిమానులు ఇప్పటికే కామెంట్లు చేస్తున్నారు. మరోవైపు ఈ సినిమా విడుదలకు ముందే రికార్డుల మీద రికార్డులు సృష్టించింది. తాజా సమాచారం ప్రకారం అమెరికా ప్రీమియర్ ప్రీ సేల్స్ తో RRR cinema Baahubali 2 రికార్డుల్ని బ్రేక్ చేసి అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. బాహుబలి 2 ప్రీమియర్స్ తో $2.4 మిలియన్ వసూలు చేసి ఒక బెంచ్ మార్క్ సెట్ చేయగా, RRR cinema ఇప్పుడు 2.5 మిలియన్ల డాలర్లతో బాహుబలి 2 రికార్డుల్ని తిరగరాసింది. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సినిమాకు క్రేజ్ మామూలుగా లేదు. ఇప్పటికే కొన్ని చిన్న చిన్న థియేటర్స్ లో అభిమానులు చేసే సందడికి కంగారు పడి స్క్రీన్ పాడవకుండా కొన్ని థియేటర్స్ లో కంచెలు కూడా ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఇక మరికొద్ది గంటల్లో ఈ సినిమా థియేటర్లలో విడుదల కాబోతోంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో కొన్ని థియేటర్ల వద్ద సినిమా టికెట్లను బ్లాక్ చేస్తున్నారు అంటూ హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలైంది.